భారీ అంచనాలతో వస్తున్న దేవర సినిమా ఇప్పుడు ఫ్యాన్స్లో సరికొత్త భయాలను నింపుతుంది. ఈ సినిమాపై ఓ పక్క అంచనాలు పెరుగుతూనే ఉన్నాయి, మరో పక్క ఏమవుతుందో అనే ఆందోళన ఫ్యాన్స్లో రోజు రోజుకు ఎక్కువ అవుతుంది. సినిమాపై నెగిటివ్ ప్రచారం మరింత కంగారు పెడుతుంది. ఇక ట్రైలర్ విడుదల తర్వాతే సోషల్ మీడియాలో మరింత ట్రోల్స్ పెరిగాయనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఇక ఇప్పుడు ఈ సినిమా కథపై కూడా జనాలకు నిదానంగా ఓ క్లారిటీ వచ్చేస్తుంది. అసలు ఎలా ఉండబోతుంది అనే దానిపై ఓ అంచనాకు వచ్చేస్తున్నారు. దేవర చేపల వేటకు వెళ్లే ఓ మత్స్యకార కుటుంబానికి చెందిన వ్యక్తి. వేటకు వెళ్లే కుటుంబాలకు రక్షణగా నిలబడతాడట. విలన్గా ఉన్న సైఫ్ స్మగ్లింగ్ గ్యాంగ్కు లీడర్గా ఉంటాడు. అతను అత్యంత క్రూరంగా మనుషులను చంపే స్వభావం ఉన్న రాక్షసుడు. అతనికి స్మగ్లింగ్ కోసం ఈ మత్స్యకార కుటుంబాలను అడ్డం పెట్టుకుంటాడు. అప్పుడు ఈ కుటుంబాలకు దేవర ఎలా అండగా నిలబడ్డాడు అనేది మొదటి పార్ట్లో ఉండే అవకాశం ఉంది. మొదటి పార్ట్లో మొత్తం తండ్రి కొడుకులను చూపిస్తారు. ఇక రెండో పార్ట్లో కొడుకు పాత్ర ఉంటుంది. కొడుకు ముందు భయస్థుడు. అతనికి అతని తండ్రి వీరత్వం గురించి తెలియదు. తండ్రి మరణం తర్వాత కొడుక్కి తండ్రి వీరత్వం గురించి నూరిపోసి ధైర్యాన్ని నింపుతారు. ఇదే కాన్సెప్ట్ బాహుబలిలో దాదాపు అటు ఇటుగా ఉంటుంది. తండ్రి చరిత్ర గురించి మహేంద్ర బాహుబలికి తెలియదు. తెలుసుకున్న తర్వాత తన రాజ్యాన్ని కాపాడుకోవడానికి వెళ్తాడు. ఇక్కడ కూడా దాదాపుగా అలాగే ఉంటుంది. కాకపోతే కొడుక్కి భయం ఉంటుంది ఇక్కడ. ఇలా ఒక క్యారెక్టర్కి భయం ఉండడం గతంలో ఎన్టీఆర్ నటించిన రెండు చిత్రాల్లో ఉంది. అదుర్స్లో, జైలవకుశలో ఇలాంటి పాత్రలే ఉన్నాయి. ఇప్పుడు దేవరలో అలాగే మార్చి రాసుకున్నాడు అనే టాక్ వస్తుంది. తండ్రి వీరత్వం గురించి తెలుసుకుని ధైర్యం పెంచుకొని విలన్ గ్యాంగ్పై రెండో పార్ట్లో హీరో ఎలా పోరాటం చేస్తాడనేదే సినిమా. జాన్వీ కపూర్తో చెప్పించిన ఓ డైలాగ్ దీనికి సాక్ష్యం అంటున్నారు జనాలు. తండ్రి పోలిక వచ్చింది కానీ రక్తం రాలేదు అంటే దాదాపు ఇదే అర్థం వస్తుందనే టాక్ ఉంది. కథతో దేవర నెట్టుకు రావడం కష్టమే కాబట్టి చూపించే విధానం ఎలా ఉండబోతుంది అనేదే ఇక్కడ కీలక విషయం అంటున్నారు సినీ జనాలు.